నమస్తే, welcome to our channel. ప్రస్తుత ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న CID officer, retired CID officer Vijaypal అయితే అరెస్ట్ చేయడం జరిగింది. విచారణకు సహకరించట్లేదు అంటూ నిన్న రాత్రి ఆయనను అరెస్ట్ చేశారు. మరి ఈ విషయంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist Durgakumar sir. Sir నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, సిఐడి విభాగంలో ఏఎస్పీగా వ్యవహరించిన విజయపాల్ను నిన్న అరెస్ట్ చేశారు. మనకు తెలిసిందే, రఘురామకృష్ణరాజు గారిని గత ప్రభుత్వంలో ఎంత చిత్రహింసలు పెట్టి వేధించారో తెలిసిందే. ఆ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న విజయపాల్ గారిని అరెస్ట్ చేశారు. మరి దీన్ని మనం ఎలా చూడాలి? అంటే ఆయన విచారణకు కూడా సహకరించలేదు, దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు అంత కటువు మనిషి విచారణకు సహకరిస్తాడని మనం అనుకోలేమమ్మా. 100 గొడ్లను తిన్న రాబందు గాలివానకు చచ్చిపోయిందని ఇప్పుడు 2021 మే 13న ఆయన పుట్టినరోజున హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు రఘురామరాజు గారిని. తర్వాత ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేశారు. తర్వాత ఆయన సిట్టింగ్ ఎంపీ అన్న విషయం కూడా వాళ్ళకి తెలిసి కూడా ఏం చేస్తుంది ఈ వ్యవస్థ, మాకు ముఖ్యమంత్రి అండ ఉంది, ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయి అని చేశాడు. ఆయన ఒక అడిషనల్ ఎస్పీ క్యాడర్లో ఉండి, అంటే అడిషనల్ ఎస్పీ క్యాడర్లో అంటే చాలా విఘ్నత కలిగిన వ్యక్తి, ఇతర పోలీస్ సిబ్బందికి మార్గదర్శనం దిశానిర్దేశం చేయగలిగిన స్థాయిలో ఉన్న వ్యక్తి. ఆయనే అటువంటి అతిక్రమణ చేసి చట్టాన్ని ఒక థర్డ్ డిగ్రీ ప్రయోగించాడంటే ఒక సిట్టింగ్ ఎంపీ మీద, బహుశా దేశంలో ఒక సిట్టింగ్ ఎంపీని ఆ విధంగా కొట్టిన సందర్భం నేను నా 45 ఏళ్ల జర్నలిస్టిక్ చరిత్రలో వినలేదు. అంతకుముందు కూడా నాకు పేపర్లు చదివే అలవాటు ఉంది, అప్పుడు కూడా నేను వినలే. దాదాపు అంటే ఒక 55-60 ఏళ్లలో కూడా, 55 ఏళ్ల వరకు అనుకోవచ్చు పని, నేను ఎప్పుడు వినలా. మరి అట్లాంటి దాష్టీకం చేసి 2 సార్లు 41A నోటీసులు ఇచ్చి పోలీసులు పిలిచినా కూడా ఒక పోలీస్ అధికారిగా తనకు తెలిసింది చెప్పాల్సింది పోయి నాకు తెలీదు, నాకు గుర్తులేదు, నాకు మర్చిపోయాను, ఇట్లాంటి మాటలు మాట్లాడాడు. సరే, అయినా కూడా వాళ్ళు పోలీసులు సహించారు. అదే ఆయన ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారిని ఇంట్రాగేషన్ కూడా పిలవల. కేవలం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత రాజకీయ విమర్శలు చేస్తున్నాడన్న కక్షతో దాడి చేయటానికి తప్ప ఆయన మీద కేసు ఏం లేదు. పని ఇంట్రాగేషన్కి పిలిచారంటే అదొక మాట. పని ఇంట్రాగేషన్ పిలిచినా కానీ ఎంపీని ట్రీట్ చేయాల్సిన విధానం అది కాదు కదా. నువ్వు అడిషనల్ ఎస్పీవి, పోలీస్ అధికారివి, మరి 2 సార్లు పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు అదే విధంగా కనుక ఆయన కూడా ట్రీట్ చేసి ఉంటే ఏమయ్యేవాడు? అంతే కదా. ఇప్పుడు ఇంకా ఆయన కొంత రెస్పెక్టబుల్ పర్సను, ఆయన ఆరోగ్యం కూడా అప్పటికి బహుశా ఒక 2 నెలల్లో ఎంతో అయింది బైపాస్ చేసుకుని, అయినా గుండెల మీద కూర్చుని మరీ ఆయన్ని కొట్టి అది వీడియో తీసి ఎవరో పెద్ద ఆయనకి చూపించారంటే ఒక పోలీస్ అధికారిగా ఆయన గుండాకిను ఆయనకి ఏం తేడా ఉంది?
సార్, మీరు అన్నట్టుగా ఇప్పుడు చూస్తే సిఐడి ఆఫీసర్ అంటే అడిషనల్ ఎస్పీగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఒక బాధ్యత గల పోస్ట్ లో ఉండి ఇంకొక బాధ్యత గల అంటే ఎంపీగా వ్యవహరిస్తున్న ఒక వ్యక్తి మీద ఇలా ఒక బాధ్యత గల పోస్ట్ లో ఉన్న వ్యక్తి ఇలా ఇంట్రాగేషన్ చేయడాన్ని మనం ఎలా చూడాలి?
ఇది అనాగరికం, తర్వాత తలబిరుసుతనం, పొగరు, తర్వాత ముఖ్యమంత్రి అండ చూసుకుని మమ్మల్ని ఏం చేయలేరు, ఆయన 30 ఏళ్ల పాటు ఉంటాడని. కానీ వాళ్ళు అనుకున్నది కొంత జరిగిందమ్మా. ఇప్పుడు 21లో జరిగినా కూడా ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు వరకు అసలు కేసు బుక్ చేయటం కానీ ఆయన్ని పోలీసులు ఇంట్రాగేట్ చేయటం కానీ జరగలేదు కదా. మరి ఆ మేరకు వాళ్ళు సక్సెస్ అయినట్టే, వాళ్ళు అనుకున్నది సాధించారు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఆయన మళ్ళీ గుంటూరు నగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పుడు ఆ ఫిర్యాదు మేరకి మళ్ళీ కేసు బుక్ చేశారు. తర్వాత ఈయన హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు, తర్వాత ముందస్తు బెయిల్కి, తర్వాత సుప్రీంకోర్టులో వేసుకున్నాడు. కోట్ల రూపాయలు ఛార్జీగా తీసుకునే, ఫీజుగా తీసుకునే లాయర్లను పెట్టుకున్నాడు. అంటే ఈయన ఎన్ని వందల కోట్లు సంపాదిస్తే అట్లాంటి సుప్రీంకోర్టులో అంత పెద్ద లాయర్లను పెట్టుకుంటాడు. అయినా అరెస్ట్ని స్టేజ్ ఇవ్వగలుగుతుంది కదా సుప్రీంకోర్టు, ఎప్పుడైనా అరెస్ట్ అయితే తప్పదు. అట్లాంటప్పుడు అనవసరంగా కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు నీ మీద కేసు బుక్ అయింది, నువ్వు ఒక సిఐడి ఆఫీసర్వి, అడిషనల్ ఎస్పీవి, నీకు తెలుసు ముందస్తు బెయిల్ ఇచ్చినా ఒక 20 రోజులు ఇస్తారు, 10 రోజులు ఇస్తారు, తర్వాత అయినా మళ్ళీ అరెస్ట్ చేసినప్పుడు ఫేస్ చేయాలి కదా. దీనికోసం నువ్వు కొంత కోట్లు ఖర్చు పెట్టుకుని వెళ్ళావంటే నీకు ఆ అవినీతితో సంపాదించావా ఇంత డబ్బు, లేకపోతే నీ వెనకాల ఎవరన్నా పెద్ద మనుషులు ఉన్నారా నీకు ఇంత ఫీజులు కట్టే ఎవరైతే నిన్ను ఉపయోగించుకున్నారో ఆయన కొట్టడానికి ఆ వ్యక్తులు ఫీజులు ఇచ్చారనేది అర్థమవుతుంది. అది గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా గమనించారు. ఒక అడిషనల్ ఎస్పీ కొన్ని కోట్ల రూపాయల ఫీజు ఇచ్చి ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసాడంటే మేము అర్థం చేసుకోగలము అని అన్నారంటే అది ఎంత డ్యామేజింగ్ అంశం. కాబట్టి మీరు అన్నట్టు అతని ఉద్దేశం ఏంటంటే, నేను అడిషనల్ ఎస్పీగా ఉన్నాను, ముఖ్యమంత్రి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, నేను ఏదైనా చేయొచ్చు, తర్వాత నేనే యూనిఫామ్డ్ ఆఫీసర్ని, నన్ను ఎవరు అరెస్ట్ చేస్తారనుకున్నాడు. కానీ యూనిఫామ్ ఎప్పుడూ ఉండదు ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి చిరకాలం ముఖ్యమంత్రిగా ఉండడం అనేది ఆ విషయం మర్చిపోయాడు ఆయన. తర్వాత ఆయన కూడా చిరకాలం అడిషనల్ ఎస్పీగానో ఎస్పీగానో ఉండడు, నేను రిటైర్ అవుతాను, నా వయసు 62 రాగానే అప్పుడు మరి కేసు బుక్ అయ్యే సందర్భం వస్తే నా పరిస్థితి ఏంటని ఆలోచించుకోవాలి కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే, అతను కూడా నేను ఇవాళ కొడుతున్నాను, రేపు నా మీద ఆయన అప్పటికే ఒక ఎంపీ ప్రివిలేజెస్ ఉంటాయి వాళ్ళకి. ఆయన కనుక నిజానికి పార్లమెంటు స్పీకర్ కానీ లేకపోతే ఈ పార్లమెంటరీ వ్యవస్థలు కానీ సరిగ్గా స్పందించలేదు, కానీ స్పందించుంటే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేవాళ్ళు. అసలు ఎన్నో రోజులు కాదు, సెకండ్ థర్డ్ డేకే కేసు బుక్ అయిపోవటం, అతను అరెస్ట్ అవటం, ఛార్జ్ షీట్ ఫైల్ చేయటం అన్నీ జరగాలి. కానీ జస్టిస్ డిలేడ్ is denied అన్నట్టుగా ఆయనకి దాదాపు 4 సంవత్సరాలు దాదాపు పట్టింది, 3.5 సంవత్సరాలు.
అవును సార్. ఇప్పుడు చూసినట్లయితే విజయపాల్ గారు అరెస్ట్ అయ్యారు. ఒకవేళ ఆయన విచారణకు సహకరించి ఎవరి పేర్లు చెప్తారంటారు?
విచారణకి ప్రస్తుతం అయితే సహకరించలేదు అంటున్నారు మా, కానీ సహకరించకుండా ఉండలేడు. ఎందుకంటే పోలీసులు ఎలాంటి పద్ధతులతో అయినా కూడా చెప్పించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే తను ఎవరిని చేసినా తప్పే. అందులోనూ ఇది ఒక 3.5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి పక్కన పెట్టిన కేసు కాబట్టి ఆయన ఎవరైతే ఆయన్ని ప్రోత్సహించారో వాళ్ళ పేర్లు చెబుతాడు. సపోజ్ వాళ్ళ డీజీ గారు చెప్తే చేసి ఉండొచ్చు, సునీల్ కుమార్ చెబుతాడు. సునీల్ కుమార్ని అడిగారు అనుకోండి, చాపా చాపా ఎందుకు ఎండలేదంటే ఫలానా కారణం ఫలానా కారణం అన్నట్టు సునీల్ కుమార్ని కనుక మళ్ళీ అరెస్ట్ చేసి ఇదే విధంగా ఇంట్రాగేట్ చేస్తే అతను ఏం చెబుతాడంటే నాకు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడని చెప్తాడు, అంతే కదా. సజ్జలను అడిగారు అనుకోండి, సజ్జలు ఏమంటాడంటే నాకేముంటుంది ఆయన మీద కక్ష, అసలు కక్ష ఉంది సీఎంకి, సీఎం నాకు పురమాయించాడు, నేను సలహాదారుని కాబట్టి నేను డీజీపీ ఇంటెలిజెన్స్కి సిఐడికి చెప్పాను అంటాడు, అంతే. అంతే తప్ప ఎవరు బక్పాసింగ్ అంటారు దీన్నే, ఎవరు తప్పును పక్కాడి మీద వేస్తా వెళ్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకెవడి మీద ఇస్తాడు, దేవుడి మీద వేయాలి, భగవంతుడు ఏమైనా కొట్టించాడు అన్నాడు. ఆ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళ సిఐడి అరెస్ట్ చేస్తే ఏమో నాకు తెలీదు, కేంద్ర ప్రభుత్వం ఏమైనా అరెస్ట్ చేయించి ఎత్తేసిందేమో అన్నాడు. అట్లాగే ఇప్పుడు కూడా మరి పైన యేసుక్రీస్తు ఏమైనా కొట్టాడని కూడా అనగలడు ఆయన, చమత్కారి.
Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.